హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. మనకు పనికిరాని వస్తువులు ఎలా ఉపయోగపడుతున్నాయో ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం పెన్ అయిపోయాక క్యాప్ పడేస్తాం కదండి, క్యాప్ పడేయకుండా ఇలా డబుల్ టేప్ అతికించి ఏదన్నా పెళ్లి కార్డుకి ఇట్లా వినాయకుడిని విగ్రహం అది వస్తుంది కదండి, దానికి అతికించేసుకొని మనం ఇలా గోడకి గోడకు అంటించేసి అగరబత్తులు పెట్టేసేయండి. మనం పాత షర్ట్ అని పడేస్తాం కదండి, వాటి గుండీలతో ఇలా కమ్మలు చేసుకోవచ్చండి మనం. అది ఎలాగో వీడియోలో చూసేయండి. ముందుగా టూ బటన్స్ తీసుకొని వాటికి మీ దగ్గర మీకు నచ్చిన కలర్ నెయిల్ పాలిష్ ఉంటే ఏదైనా పర్లేదు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసేయండి కలరు. ఇప్పుడు మన దగ్గర స్టోన్స్ ఉంటాయి కదండి, స్టోన్ చైన్, ఇలాంటి స్టోన్ చైన్ గమ్ పెట్టేసి దాని చుట్టూరు అతికిచ్చేసేయండి. ఒక చిన్న స్టోన్ తీసుకొని దాని మధ్యలో అతికిచ్చేసేయండి. చూడండి, దాని మధ్యలో అతికిచ్చేసేయండి. అంతే అండి. చూడండి, కమ్మ రెడీ అయిపోయింది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, నేను పెట్టుకుంటున్నాను, చూడనీకి ఎంత బాగున్నాయో చూడండి. పెన్ అయిపోయాక రిఫిల్ పడేస్తాం కదండి, అలా పడేయకుండా మన దిమ్మ జారుతూ ఉంటుంది కదండి, చెవుది ఇలా కమ్మ ఇలా ముందుకు వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా కొంచెం గొట్టం మట్టుకి కట్ చేసేసి వాటికి ఇలా ఆ రిఫిల్ని పెట్టేసి పెట్టుకోండి. అస్సలు జారకుండా ఉంటుందండి టైట్గా. కొందరి దగ్గర బటన్స్ ఉండవు కదండి దిమ్మలకు పెట్టేటి, అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలకి కమ్మలు కుట్టిన వాళ్ళకి ఇలా యూజ్ అవుతుందండి. అప్పటి అప్పటికప్పుడు ఏదన్నా ఫోటో తీయాలనుకున్నప్పుడు డబల్ టేప్ తీసుకొని ఇలా స్టోన్ చైన్ ఉన్నా లేకపోతే మీ దగ్గర ఏమన్నా పూసలు ఉన్నా వాటికి ఇలా అతికిచ్చేసేయండి డబల్ టేప్కి. అంతే, కమ్మలు ఇట్లా పెట్టుకోవడమే. సేమ్ కుట్టించిన వాటిలక్కనే కనిపిస్తాయండి, కుట్టుకున్న చెవులు కుట్టుకున్నట్టే కనిపిస్తాయి. ఒకసారి ట్రై చేయండి చిన్నపిల్లలకి. ఒకవేళ మీకు కూడా నచ్చితే పెద్దవాళ్ళు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. వాళ్ళకి పెట్టండి, కంపల్సరీ యూజ్ అవుతుంది. అలాగే మనం కొబ్బరికాయ కొట్టాక చిప్ప పడేస్తూ ఉంటాం కదండి, పడేయకుండా ఇలా అగరబత్తి లెక్క యూజ్ చేయండి. మీరు ముందుగా రెండు బాటిల్ క్యాప్స్ తీసుకొని వాటికి హోల్ చేసుకోండి. అగరబత్తి వాటి కొబ్బరి చిప్ప అతికిచ్చేసేయండి. పెయింట్ వేసుకొని ఇలా అగరబత్తి స్టాండ్ లెక్క రెడీ చేసుకోవడమే. ఈ ఐడియాస్ అన్నీ మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.